కదులుతున్న రైల్లో ఓ వ్యక్తి తన భార్యకు ట్రిపుల్ తలాక్ చెప్పి పరారైన ఘటన కలకలం రేపింది. భార్య నిలదీయటంతో జుట్టు పట్టుకుని ఆమెను కొట్టి తర్వాత రైలు నుండి దూకి పారిపోయాడు. ఈ విచిత్ర ఘటన ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో జరిగింది. బాధితురాలు తనకు న్యాయం చేయాలంటూ సీఎం యోగిని వేడుకోవటంతో ఈ వ్యవహారం వెలుగులోకొచ్చింది. బాధిత మహిళ ఫిర్యాదుతో నిందితుడి సహా నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. భోపాల్లోని ఓ ప్రైవేట్ సంస్థలో కంప్యూటర్ ఇంజనీర్గా పనిచేస్తున్న హర్షద్ అనే వ్యక్తి ఈ ఏడాది జనవరి 12న రాజస్థాన్లోని కోటాకు చెందిన గ్రాడ్యుయేట్ అఫ్సానాను వివాహం చేసుకున్నాడు. మ్యాట్రిమోనియల్ సైట్లో కలుసుకున్న ఈ జంట ఆ తర్వాత వివాహ బంధంతో ఒక్కటైంది. ఇక పెళ్లైన తర్వాత భర్త, అత్తమామలు అఫ్సానాను అదనపు కట్నం కోసం వేధించడం మొదలుపెట్టారు. ఈ జంట గతవారం పుఖ్రాయిన్లోని హర్షద్ పూర్వీకుల ఇంటికి వెళ్ళింది. ఆ సమయంలోనే హఫ్సానాకు ఓ షాకింగ్ విషయం తెలిసింది. హర్షద్కు అప్పటికే వివాహమైందని, మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండా తనతో నిఖా చేసుకున్నట్లు తెలుసుకుని ఆశ్చర్యపోయింది. ఇదే విషయమై అతన్ని నిలదీసింది. దాంతో హర్షద్తో పాటు అతని తల్లి కట్నం కోసం వేధించటం ఇంకా ఎక్కువైందని ఆమె వాపోయింది. ఆ తర్వాత విషయం పోలీసుల వరకు చేరడంతో రాజీ కుదిర్చే ప్రయత్నం చేశారని తెలిపింది. ఏప్రిల్ 29న భర్తతో కలిసి హఫ్సానా రైల్లో భోపాల్కు బయలుదేరింది. ఆ సమయంలోనే హర్షద్ తన సామాన్లు తీసుకుని ఆమెను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్లేందుకు ప్రయత్నించాడు. దాంతో హఫ్సానా అతన్ని ప్రశ్నించింది. తాను ఇంటికి వెళ్తున్నానని, ఇక తనతో ఉండబోనని చెప్పాడు. భార్య నిలదీయటంతో ఆమెపై దాడి చేసి ఆ తర్వాత ట్రిపుల్ తలాక్ చెప్పి రైలు దిగి పారిపోయాడు. బాధితురాలు రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పాటు ఒక వీడియో ద్వారా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ను తనకు సహాయం చేయాలని విజ్ఞప్తి చేసింది. మహిళలకు విడాకులు ఇచ్చి వారిని ఇలా విడిచిపెడుతున్న వారిపై కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆమె కోరింది. ఇక అఫ్సానా ఫిర్యాదు మేరకు ఆమె భర్త హర్షద్, అతడి మామ అఖిల్, తండ్రి నఫ్సిల్ హసన్, తల్లి పర్వీన్లపై కేసు నమోదు చేసినట్లు Bhoganipur police station circle officer Priya Singh తెలిపారు.